నమస్తే, welcome to my channel. పుట్నాల పప్పుతో ఇలా sanna karapusa చేసుకొని చూడండి, అస్సలు నూనె పీల్చుకోకుండా చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నెల రోజులకు పైగా నిల్వ కూడా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్గా చాలా బాగుంటాయండి. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ sanna karapusa చేసుకోవడానికి ముందుగా మిక్సీ జార్లోకి ఒక కప్పు వేయించిన శనగపప్పు తీసుకోవాలి. పుట్నాలు అంటారు కదండి అవి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ వాము, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మనం చేసేవి sanna karapusa కాబట్టి గిద్దలలో అడ్డుపడకుండా ఉండడానికి ఇలా వాము జీలకర్రని కూడా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నది ఈ పిండిని పిండిని ఏ గిన్నెలో అయితే కలుపుకుంటామో ఆ గిన్నెలోకి ఒక జల్లెడను పెట్టుకొని జల్లించుకొని తీసుకోవాలి. ఇలా పుట్నాల పప్పు పిండి మొత్తాన్ని కూడా జల్లించుకున్న తర్వాత అదే గిన్నెలోకి మూడు కప్పుల బియ్య పిండిని కూడా తీసుకొని జల్లించుకోవాలి. నేను ఇక్కడ పొడి బియ్య పిండిని తీసుకున్నానండి. బియ్యాన్ని కడిగి ఆరబోసి మరపట్టించుకున్న పిండి అండి. మీరు షాపులో దొరికే బియ్య పిండిని అయినా సరే తీసుకోవచ్చు. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కారం తీసుకోవాలి. కారం మీరు తినే దానిని బట్టి యాడ్ చేసుకోండి. అలాగే రుచి సరిపడినంత ఉప్పును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక కప్పు నీళ్ళని బాగా మరగబెట్టి ఈ పిండిలో వేసుకొని కలుపుకోవాలండి. వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో కలుపుకోండి. ఇలా తడిగా పొడిగా పిండిని కలుపుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని అంతా కూడా గట్టిగా ప్రెస్ చేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా వేడి నీళ్ళు పోసుకొని కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవడం వల్ల పిండి కొద్దిగా ఉడికినట్టుగా అయ్యి కారపూస బాగా గుల్లగా వస్తాయి. ఐదు నిమిషాల తర్వాత పిండినంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు కానీ కారం కానీ అవసరమైతే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. ఈ పిండిలో వేడి నూనె కానీ వెన్న కానీ వేయాల్సిన అవసరం లేదండి. అలాగే పిండిని మరీ గట్టిగాను మరీ పలుచగాను కాకుండా కారపూస ఒత్తుకునేందుకు వీలుగా ఉండేలాగా రెడీ చేసుకోవాలి. మురుకులు చేసుకునే గొట్టంలోకి సన్న రంధ్రాలు ఉన్న ప్లేట్ వేసుకొని ఈ మురుకుల గొట్టాన్ని కొద్దిగా నూనె అప్లై చేసుకొని పెట్టుకోవాలి. ప్రతిసారి నూనె అప్లై చేయాల్సిన అవసరం లేదండి, ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత పిండిని పెట్టుకొని మిగతా పిండి ఆరిపోకుండా మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ సన్న కారపూస చేస్తున్నానండి. దీనికి బదులుగా కొంచెం లావుగా ఉండే కారపూసనైనా చేసుకోవచ్చు. డీప్ ఫ్రై సరిపడా నూనె పెట్టుకొని వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకొని కారపూసని ఒత్తుకోవాలి. ఈ కారపూసని బాగా స్పీడ్గా ఒత్తుకోవాలండి, లేకపోతే నూనె వేడి చేతికి తగులుతుంది. జాగ్రత్తగా ఒత్తుకోవాలి. ఇలా కారపూసని రెండు మూడు చుట్లు చుట్టుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి మార్చుకొని పైన వచ్చే నురగ తగ్గే వరకు వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవడానికి ఎక్కువ టైం పట్టదండి, చాలా తక్కువ టైంలోనే ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. వీటిని ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి.
నేను తీసుకున్న బియ్యం పిండి, పుట్నాల పప్పు పొడి మొత్తం కలిపి కూడా హాఫ్ కేజీ వరకు ఉంటుందండి. ఇవి చేసుకోవడానికి హాఫ్ అన్ అవర్ టైం మాత్రమే పట్టింది. పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకుంటే నెల రోజులు పైగా నిల్వ ఉంటాయి. అస్సలు నూనె పీల్చుకోవండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.